బ్రేకింగ్ న్యూస్, ఈరోజు ముగిసిన క్యాబినెట్ మీటింగ్ వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. గమనించినట్లయితే ముగిసిన క్యాబినెట్ భేటీ, కీలక బిల్లులకు ఆమోదం. మరి ఏపీలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన క్యాబినెట్ భేటీ అయితే ముగిసింది. ఇక అసెంబ్లీలో ప్రవేశపెట్టే దాదాపు 13 బిల్లులకు ఆమోదమైతే తెలిపింది. ఇప్పటికే అసెంబ్లీ అనేది లైవ్గా నడుస్తుంది. ఇక వాహనమిత్ర కింద ఆటో లేదా క్యాబ్ డ్రైవర్లకు 15,000 రూపాయలు అయితే అందించే పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఇక రాజధాని పరిధిలో 343 ఎకరాల భూసేకరణకు గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ను వెనక్కి తీసుకోవాలని నిర్ణయించడం అయితే జరిగింది. ఇక అటు నాలా ఫీజు రద్దు చట్టాన్ని సవరిస్తూ రూపొందించిన బిల్లునకు ఆమోదించడం అయితే జరిగింది. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ లైక్ అండ్ షేర్ చేయండి.